Hello students, welcome back to our channel. A P D S Cకి prepare అవుతున్న స్టూడెంట్స్ అందరికీ ఒక గుడ్ న్యూస్. మా టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్న స్టూడెంట్స్ అందరికీ డైలీ ఫ్రీగా గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేస్తున్నాము. ముందుగానే ఒక సిలబస్ ఇచ్చి ఆ సిలబస్ పైన మీకు డైలీ గ్రాండ్ టెస్ట్లని ఫ్రీగా కండక్ట్ చేస్తున్నాము. మీరు కూడా ఏపీడిఎస్సి సిలబస్ పైన డైలీ ఫ్రీ ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్లు రాయాలి అంటే వెంటనే జాయిన్ అవ్వండి మా టెలిగ్రామ్ గ్రూప్లో. మా టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో మీకు పెట్టి అందుబాటులో ఉంచుతాము. మీరు ఆ లింక్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే ఏపీడిఎస్సికి సంబంధించిన పదివేల ప్రాక్టీస్ బిట్స్, అలాగే పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉంచుతాము. వెంటనే అందరూ జాయిన్ అవ్వండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఏపీడిఎస్సి లేటెస్ట్ అప్డేట్స్ని తెలుసుకోండి. అలాగే డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు రాయండి.